హాయ్ హలో, క్యాలీఫ్లవర్లో ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని నీళ్ళు, పసుపు, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసి జీలకర్ర, కరివేపాకు వేసి చిట్పట్ మనిపించాలి. తర్వాత అందులోకి టమాటా పండ్ల ముక్కలు వేసి ఉప్పు వేసుకొని అందులోకి కొంచెం పసుపు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాంట్లోకి కొద్దిగా నీళ్ళు పోసి బాగా ఉడకబెట్టాలి. కొంచెం ఉడికినాక కారం, తగినంత కారం వేసుకోవాలి. ధనియాల పొడి, కొబ్బరి వేసి కలపాలి. కొంచెం మెంతాకు పొడి కలపాలి. క్యాలీఫ్లవర్ ముక్కలు ఉడికించినవి వేసి బాగా కలపాలి. అందులోకి కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. కొంతసేపు 5 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. క్యాలీఫ్లవర్ ఫ్రై రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.